ఎంపీపీ గారికి కంగ్రాచులేషన్ సార్. అండ్ ఈరోజు మా తోటి ఎంపీటీసీలు, సర్పంచులు, అధికారులు అందరూ కూడా నమస్కారాలండి. ఈరోజు అంటే మన బూర్జా పంచాయతీ నుంచి మా గిరిజన ప్రజలందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ రెండు మూడు నెలల కాలం నుంచి కూడా హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ కోసం వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నారు. ఇది మనది గిరిజన ప్రాంతం. రాజ్యాంగంలో ప్రత్యేకమైనటువంటి ఐదో షెడ్యూల్ ఉన్నటువంటి మన ప్రాంతంలో ఈ హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్టుకు తీవ్రంగా వ్యతిరేకించడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇది ప్రైవేట్ కంపెనీ. ఈ వన్ not seventy ప్రకారం ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులకే పూర్తి అధికారం ఉంటుంది. ఈ భూమి మీద, నీళ్లు మీద, ఖనిజాల మీద, అడవి మీద, అన్నిటి మీద వన్ not seventy ప్రకారం గిరిజనులకి అధికారం ఉన్నప్పుడు ఒక బహుళజాతి కంపెనీ, ప్రైవేటు అదాని నవయుగ కంపెనీలు వచ్చి ఏజెన్సీలో ప్రాజెక్టులు మొదలు పెట్టడం అనేది చట్టాలకి వ్యతిరేకం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏజెన్సీ ప్రాంతంలో ఈ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు అనుమతించేది లేదు. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తున్నాం, మనం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు మొదలుపెట్టారు. ఏడెనిమిది మండలాల ప్రజలందరూ కూడా గడ్డలో మునిగిపోతుంది కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. వాళ్ళందరూ కూడా వర్షాలు వచ్చినప్పుడు కొండల మీద వెళ్ళి వాళ్ళ ప్రాణాల మీద తీసుకొస్తున్నారు. వాళ్ళు నిలవ నీడలేని పరిస్థితి ఉంది. రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం వాళ్ళకి మార్కెట్ రేటు కన్నా మూడు రెట్లు పరిహారం ఇవ్వాల్సి ఉంది. కానీ ఏ ప్రభుత్వం కూడా వాళ్ళకి ఇవ్వడం లేదు. మరి మన ప్రాంతంలో కూడా హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులు నిర్మిస్తే వీళ్ళకి భూమి ఇవ్వరు, వీళ్ళకి పరిహారం ఇవ్వరు, వీళ్ళకు ఉద్యోగ అవకాశాలు రాదు. ఎందుకంటే ఇదంతా కూడా కొత్త టెక్నాలజీ, ఇక్కడ ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం లేదు. కాబట్టి హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులు ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఇది మన ఏజెన్సీ వ్యాప్తంగా ఒక ఏడు పంచాయతీల్లో సుమారుగా ఒక రెండు మూడు వేల జనాభా ఈ ఈ సమస్య మీద ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఇలాంటి పరిస్థితులు చాలా ప్రాంతం, ఉదాహరణకు మాకు జర్రకొండ పంచాయతీ ఉంది. గేదెలపాడు నుంచి గనిగే వరకు చాలా నీటి ప్రవాహం ఉంది. ఒకే దగ్గర మూడు నాలుగు హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులు వచ్చినా ఆశ్చర్యం పోని అవసరం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ప్రాజెక్టులు అనుమతించేది లేదు. అలాగే ఈ సందర్భంగా గౌరవ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి సంబంధించిన గౌరవ ఎంపీటీసీలు, సర్పంచ్లు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా. గిరిజనులు కాదు, మన ఏజెన్సీ కాదు, ఇప్పుడే మనం చూస్తున్నాం ప్లేన్ ఏరియాలో కూడా వాళ్ళు భూములు ఇవ్వడానికి వాళ్ళు ఎవ్వరు కూడా ముందుకు రావట్లేదు. మన ట్రైబల్సే కాదు, ప్లేన్ ఏరియాలో కూడా వాళ్ళు భూములు ఇవ్వడం రావట్లేదు. భూములు తీసుకున్నప్పుడు తీసుకునే ముందు చాలా మంచి తీయటి మాటలు చెప్తున్నారు.
తీసుకున్న తర్వాత ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవరు ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ప్రభుత్వం కానీ, ఓ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు మనందరికీ తెలుసు, విశాఖ స్టీల్ ప్లాంట్లో యాభై వేలు ఉద్యోగాలు అవకాశం కలిగిన విశాఖ స్టీల్ ప్లాంట్లోనే ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం భూములు ఇచ్చారు. ఒక ముప్పై వేల కుటుంబాలు భూములు కోల్పోయినటువంటి కుటుంబాలకి ఆర్ఆర్ కార్డులు ఇచ్చారు, ఉద్యోగాలు ఇస్తామన్నారు. వాళ్ళకి ఇప్పటికి నలభై సంవత్సరాలు అయినా కూడా ఉద్యోగాలు ఇవ్వట్లేదు వాళ్ళకి. మనం కూడా ఈ భూములు ఇచ్చేసి మనం ఈ గిరిజన ప్రాంతం నుంచి దూరం అవడానికి ఎట్టి పరిస్థితి వీల్లేదు. ఎందుకంటే మన ఏజెన్సీ ప్రాంతంలో కాఫీ, మిరియాల పంట వస్తుంది. మన వాళ్ళు కూడా ఇప్పుడిప్పుడే మంచి ఇల్లు కడుతున్నారు, మంచి ఉన్నత చదువులు చదువుతున్నారు. ఇలాంటి సమయంలో ఈ ప్రాజెక్ట్ నిర్మిస్తే కాఫీ తోటలు ఉండవు, మన జీవనాధారాన్ని కోల్పోతాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం అందరూ కూడా వ్యతిరేకించాల్సిన అవసరం కూడా ఉందనేది ఈ సర్వం తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. నమస్కారం.